Mahesh Babu హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా srimanthudu. ఈ సినిమా రిలీజ్ అయిన చాలా తక్కువ టైంలోనే తనదైన మార్కుతో tollywood లో రికార్డును తిరగరాసి కలెక్షన్ పరంగా రికార్డు సృష్టించింది. అంతటి సూపర్ హిట్ అయిన ఈ సినిమా కూడా కష్టాలు తప్పలేవు. srimanthudu సినిమాకి పనిచేసిన దర్శక నిర్మాతలకు నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. అసలు సంగతిలోకి వెళ్తే srimanthudu సినిమా స్టోరీ తను రచించిన ప్రేమ నవలను ఆధారంగా చేసుకుని సినిమాను తీశారని రచయిత శరత్ చంద్ర నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. కాగా ఒక వారపత్రికలో 2012లో తాను రాసిన సీరియల్ని కాపీ కొట్టి సినిమా తీశారన్నది అతని ఆరోపణ. తాను రాసిన చచ్చేంత ప్రేమ సీరియస్లో కాపీ చేశారని, తనకు న్యాయం చేయాలని ఆయన కోర్టును కోరారు. రచయిత చేసిన ఫిర్యాదులను పరిశీలించిన నాంపల్లి కోర్టు తాజాగా సినిమా హీరో మహేష్ బాబుకు, చిత్ర దర్శకులు కొరటాల శివ, ఎర్నేని నవీన్లను కోర్టులకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది. రచయిత చేసిన ప్రైవేట్ ఫిర్యాదుతో ఈ ముగ్గురిపై IPC 120B copyright యాక్ట్లోని సెక్షన్ 63 కింద కోర్టు కేసు నమోదు చేసింది. srimanthudu అంటూ కొలాన్ కోర్టుకు హాజరు కావాలని పేర్కొంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.